హలో ఫ్రెండ్స్, నేను మీ ఇందిర. ఈరోజు మనం Sankranthi Special 4 రకాల Pindi Vantalu ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా చేసుకునే 4 రకాల రెసిపీస్ అన్నమాట. ఇప్పుడు గులాబీ పూలు చేసుకుందాము. ఒక మిక్సింగ్ బౌల్లో 1 కప్ మైదా పిండి తీసుకోవాలి. 1 కప్ మైదా పిండి తీసుకుంటే 1 కప్ బియ్యం పిండి తీసుకోవాలి. 3/4 కప్పు షుగర్ తీసుకోవాలి. ఇది షుగర్ పౌడర్. 3/4 కప్పు షుగర్ని పౌడర్ చేసుకుంటే కప్పు షుగర్ పౌడర్ అయింది. నేను 4 ఇలాచీలని షుగర్తో పాటు పౌడర్ చేసుకున్నాను. కావాలనుకుంటే మీరు ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి, పిండి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని 2 to 3 hours పక్కన పెట్టుకోవాలి. ఎంత ఎక్కువసేపు నానితే అంత బాగా వస్తాయి. ఇది గులాబీ గుత్తుల మోల్డ్ అండి. దీనితో మనం మొదటిసారి చేస్తున్నట్టయితే దీన్ని మినిమం 24 అవర్స్ ఆయిల్లో నానబెట్టుకోవాలి. కంపల్సరీ నానబెట్టాలండి, లేకపోతే రావు. 2 రోజులు నానబెట్టుకుంటే ఇంకా మంచిది. మీరు ఏ నూనెలో అయినా నానబెట్టొచ్చు. 2 రోజులు ఆయిల్లో పెట్టి పక్కన పెట్టుకుంటే బాగుంటుంది. పిండి చూద్దాము. ఇదిగోండి, నేను ఇక్కడ 3 అవర్స్ నానబెట్టాను. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంది చూసారా. ఈ మోల్ని ముందుగా ఆయిల్తో పాటు బాగా వేడి చేసుకోవాలి. ఒక 5 నిమిషాలైనా మరిగే ఆయిల్లో వేడి చేయాలి. తర్వాత ఈ వేడివేడి మోల్ని వెంటనే మనం కలిపెట్టుకున్న పిండిలో డిప్ చేసుకోవాలి. కంప్లీట్గా డిప్ చేయొద్దు, పైన కొంచెం గ్యాప్ ఉండాలి. తర్వాత వెంటనే వేడివేడి ఆయిల్లో ఈ మోల్ని డిప్ చేసుకోవాలి. 2-3 గులాబీ పూలు చేసుకునే వరకు ఈ మోల్ నుంచి పిండి ఊడిరాదు. ఇలా నైఫ్తో కానీ లేదా ఫోక్తో కానీ మోల్ నుంచి ఇలా విడదీసుకోవాలి. గులాబీ పువ్వు మోల్ నుంచి విడిపోగానే వెంటనే ఈ మోల్ని పక్కన అదే ఆయిల్లో పెట్టుకుని కాలనివ్వాలి. ఇప్పుడు ఈ పువ్వుని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు తిరిగేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ కలర్ వచ్చే వరకు ఉండొద్దు, మనం బయటకు తీసిన తర్వాత కూడా కలర్ మారుతుంది. చూసారా, క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా గులాబీ పువ్వులు రెడీ అయిపోయాయి. ఇప్పుడు Gorumitilu చేసుకుందాము.
ఒక మిక్సింగ్ బౌల్లో 2 కప్స్ మైదా పిండి వేసుకోవాలి. దాంట్లో 1 కప్ ఉప్మా రవ్వ వేసుకోవాలి. మామూలుగా మనం ఉప్మా చేసుకుంటాం కదా, తెల్ల ఉప్మా రవ్వ, సూజీ రవ్వ. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు సోడా వేసుకోవాలి. దీన్ని అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము. బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ వేడి వేడి నెయ్యి పోసుకోవాలి. నెయ్యి కానీ ఆయిల్ కానీ డాల్డా కానీ ఏదైనా పోసుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్పూన్తో కలుపుకోవాలి, చాలా వేడిగా ఉంటుంది కదా.
కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. పిండిని మాత్రం బాగా కలుపుకోవాలి. చేతికి కొంచెం ఆయిల్ రాసుకుని ఈ పిండికంతా అద్దుకొని 15 to 20 minutes పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. కొంచెం పిండి సెట్ అవుతుంది. 15 మినిట్స్ తర్వాత ఈ పిండిని ఒక్కసారి కలుపుకుందాము. బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోంచి చిన్న చిన్న ముద్దలు తీసుకోవాలి. దీన్ని ముందుగా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. తర్వాత రెండు చేతుల మధ్య వెడల్పుగా చేసుకోవాలి. ఈ రెండు వేళ్ళు ఉన్నాయి కదా, ఈ రెండు వేళ్ళ మధ్య ఈ బొటన వేలితో నొక్కాలి. నెక్స్ట్ కొంచెం మళ్ళీ పైకని ఈ బొటన వేలు గోరుతో లోపల వరకు నొక్కాలి. ఇలా చేత్తో రాకపోతే మనం గోరుమీటీలది పీట ఉంటుంది, దాంతో కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలాంటివి దొరుకుతాయి మనకి బయట, దీని మీద కూడా చేసుకోవచ్చు. దీన్ని కొంచెం ఆయిల్ రాసుకోవాలి, ఎందుకంటే పిండి అతుక్కోకుండా ఉంటుంది. సేమ్ ఇందాకట్లానే పిండి ముద్ద తీసుకోవాలి. దీని మీద పెట్టుకుని ఈ చపాతీ కర్ర ఉంటుంది కదా, మనం చపాతీ చేసుకుంటాం, దాంతో నొక్కుకోవాలి. చేత్తో కూడా నొక్కుకోవచ్చండి. ఇలా చపాతీ కర్రతో నొక్కితే ఏమవుతుందంటే అన్ని వైపులా సమానంగా వస్తుంది అనమాట. ఇలా ఒకవైపు నుండి తీసుకుంటూ రావాలి. ఇలా రెండు వైపులా కొంచెం వంచుకోవాలి. ఇదిగోండి, ఇది ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. ఇందాక మనం గోరుతో చేసింది ఇది ఇలా ఉంది. ఇదిగోండి, ఇలాంటిది లేదనుకోండి ఇంట్లో దువ్వెన మీద కూడా పెట్టుకొని చేయొచ్చు. దీని మీద ఎలా చేసామో ఈ పిండిని ఒక కొత్త దువ్వెన తీసుకుని దాని మీద పెట్టుకుని మనం చపాతీ రోలర్తో రోల్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు, ఒకేసారి కలర్ వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇలాగా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆయిల్లోంచి తీసేసుకోవాలి. అంటే కొంచెం క్రిస్పీగా చూడండి, క్రిస్పీ క్రిస్పీగా అయ్యాయి ఇవి. ఇవి ఆయిల్లోంచి తీసిన తర్వాత ఇంకా కొంచెం కలర్ వస్తాయి. ఇదిగోండి, ఇలాగా అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం పట్టుకుందాము. మనం 2 కప్పులు మైదా పిండి, 1 కప్పు రవ్వ తీసుకున్నాం కదా, దానికి 1.5 కప్ బెల్లం తీసుకోవాలి. బెల్లం తురుము, దాంట్లో పావు కప్పు వాటర్ పోసుకోవాలి. ఈ బెల్లంని బాగా కలుపుతూ మరిగించుకోవాలి.
మరుగుతుంది కదా, ఇప్పుడు ఒక 3 ఇలాచీలని కచ్చపెచ్చగా దంచుకొని వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. ఈ పాకంలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది ఆప్షనల్ అండి, నచ్చితేనే వేసుకోవచ్చు. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలండి, 1-2 సార్లు చెక్ చేసుకోవాలి. ఇదిగోండి, 2 వేళ్ళ మధ్యలో తీగ సాగినట్టుగా వస్తుంది కదా. ఇలా మరుగుతున్న పాకంలోనే వేసేయాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత దీంట్లోంచి తీసేసేయాలి. వేరే ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి ఇవి. ఇప్పుడు వీటిపైన మనం వేయించుకున్న నువ్వులు వేసుకోవాలి. పాకంలోంచి తీయగానే వేసుకుంటే నువ్వులు ఈజీగా పట్టుకుంటాయి. వీటికి క్రంచీగా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇవి బాగా చల్లారిన తర్వాత 8 కంటైనర్లో పెట్టుకుంటే 10 to 15 days వరకు తినొచ్చు.
ఇప్పుడు Janthikalu చేసుకుందాము.
జంతికల కోసం 1 కేజీ బియ్యం పిండి తీసుకుంటే 100 గ్రామ్స్ మినపప్పు తీసుకోవాలి, 100 గ్రామ్స్ పుట్నాల పప్పు తీసుకోవాలి. ఈ మినపప్పుని కొంచెం వేయించి, అంటే మంచి వాసన వచ్చే వరకు వేయించి పొడి చేసి పెట్టుకోవాలి. ఇలా పొడి చేసి పెట్టుకోవాలి. ఈ పుట్నాల పప్పుని కూడా మనం పొడి చేసి పెట్టుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లో బియ్యం పిండి వేసుకోవాలి. నేను కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. దానికోసం చెప్పాను కదా, 100 గ్రామ్స్ పుట్నాల పప్పుని పొడి చేసుకొని వేసుకోవాలి. 100 గ్రామ్స్ మినపప్పుని పొడి చేసుకొని వేసుకోవాలి. మినపప్పుతో మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకుందాము. మామూలు బియ్యం పిండే అండి, తడి బియ్యం పిండి కాదు. మామూలుగా మనం బియ్యంని పిండి పట్టిస్తాం కదా, అదే. టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక 3/4 టీ స్పూన్ వేసుకుంటున్నాను. 1.5 టీ స్పూన్ కారం పొడి వేసుకుంటున్నాను. కారం మన టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. నువ్వులు 2 టీ స్పూన్స్ వేసుకుంటున్నాను. నువ్వులు ఎంత వేసుకున్నా బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ వాము పొడి, అంటే మరీ పొడి చేయవసరం లేదు, కొంచెం దాంట్లో రంధ్రాల్లోంచి రావాలి కదా, అందుకని కొంచెం కచ్చా పెచ్చాగా దంచి పెట్టుకున్నా. వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకుని చపాతీ పిండి ముద్దలాగా కలిపెట్టుకోవాలి. బాగా కలుపుకుని కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా ముద్దలాగా బాగా పిసుక్కోవాలి. ఇది మరీ గట్టిగా చేసుకోవద్దు, మరీ మెత్తగా చేసుకోవద్దు, ఎందుకంటే మనం మురుకుల గొట్టంలో వేసుకుంటాం కదా, దాంట్లోంచి ఈజీగా వచ్చేటట్టు ఉండాలి. మనం మురుకులు చేసుకునే గొట్టం ఉంటుంది కదా, దాంట్లో ఇలాంటి బిళ్ళలు వేసుకోవాలి. మనకు రకరకాల బిళ్ళలు వస్తాయి కదా, నేను మాత్రం ఇది వేసుకున్నాను. దీనికి కొంచెం ఆయిల్ రాసుకుంటే ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. అంటే ఫస్ట్ టైం కొంచెం ఒకసారి దీనికి లోపల ఆయిల్ రాసుకుందాము. ఈ పిండిలోంచి కొంచెం పిండి ముద్ద తీసుకుందాము.
ఈ ముద్దను దీంట్లో పెట్టుకోవాలి. ఇలాంటి చిల్లుల గరిటె కానీ లేదా జలిగంట అంటాం మేము, దీని మీద కానీ ఇట్లా వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. ఇలా నెమ్మదిగా తిప్పుకొని వేసుకోవాలి. హై ఫ్లేమ్లో వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. ఇలా కొంచెం బబుల్స్ తగ్గుతున్నాయి కదా, ఇప్పుడు తిరగేసుకోవాలి. ఈ బబుల్స్ మొత్తం తగ్గే వరకు వేగనివ్వాలి. ఇలా బబుల్స్ మొత్తం తగ్గిపోయిన తర్వాత తీసేసుకోవాలి. అంతే. ఇవి చల్లారిన తర్వాత 8 8 కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు కరకరలాడుతూ టేస్టీగా తినొచ్చు. అసలు ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుంది. నువ్వులు అవి వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటాయి.
ఇప్పుడు సంపెంగ పూలు చేసుకుందాము.
ఒక మిక్సింగ్ బౌల్లో 2 కప్స్ మైదా పిండి వేసుకుంటున్నాను. దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి వేసుకోవాలి. పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వీటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీంట్లో క్రంచీనెస్ కోసం 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేడి చేసుకొని పోసుకోవాలి. నెయ్యి కానీ ఆయిల్ కానీ లేదా డాల్డా కానీ పోసుకోవచ్చు. ముందుగా స్పూన్తో బాగా కలుపుకోవాలి, ఎందుకంటే వేడి వేడి నెయ్యి కదా, చేతి కాలుతుంది, అందుకని స్పూన్తో కలుపుకుందాము. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలిసిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి ముద్దలా కలుపుకోవాలి. ఇంకా చపాతీ పిండి ముద్ద కన్నా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకుని పైనుంచి కొంచెం ఆయిల్ రాసుకుని 15 to 20 minutes పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాము. ప్యాన్లో 1.5 కప్ షుగర్ వేసుకోవాలి. దాంట్లో 3/4 కప్పు వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ని మరిగించుకోవాలి. షుగర్ కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ షుగర్ సిరప్ని పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. అంటే లైట్గా తీగ పాకం రావాలి. రెండు వేళ్ళ మధ్యలో ఇలా తీగ వచ్చేలాగా చూసుకోవాలి. ఇదిగోండి, తీగ పాకం వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో ½ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాము. నిమ్మరసం వేసుకోవడం ఎందుకు అంటే ఈ షుగర్ సిరప్ క్రిస్టలైజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. 20 మినిట్స్ తర్వాత ఈ పిండిని ఒకసారి కలుపుకుందాము. దీంట్లోంచి సగం పిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండి ముద్దని వెడల్పుగా రోల్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ పిండి ముద్దని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల పనస తొనలు సమానంగా వస్తాయి, అంటే సేమ్ సైజులో వస్తాయి. దీంట్లోంచి ఒక పిండి ముద్ద తీసుకుని రౌండ్ బాల్ లాగా చేసుకొని దీన్ని పూరిలాగా చేసుకోవాలి. దీన్ని పొడి పిండిలో అద్దుకుని వెడల్పుగా పూరిలాగా చేసుకోవాలి. కొంచెం పిండి చల్లుకుంటూ చేసుకోవాలి. ఈ పూరిని రౌండ్గా కాకుండా రెక్టాంగులర్ షేప్లో చేసుకోవాలి. షేప్ సరిగ్గా రాకపోతే ఇలా కట్ చేసుకోవచ్చు నాలుగు వైపులా. దీన్ని నైఫ్తో కట్ చేసుకోవచ్చు, లేదంటే పిజ్జా కట్టర్తో కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగా ఈ చివర ఈ చివర వదిలేసి మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా హాఫ్ హాఫ్ ఇంచ్ వదులుకుంటూ ఘాట్లు పెట్టుకోవాలి. పైనుంచి కొంచెం పిండి చల్లుకోవాలండి, ఎందుకంటే ఈ లేయర్స్ ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుంది. మనం ఆయిల్లో వేయగానే విడిపోతాయి. అప్పుడు ఇలా ఒక చివర నుంచి మొదలుపెట్టి ఇదిగోండి ఇలా మడుచుకుంటూ రావాలి. వీటిని రకరకాల డిజైన్స్లో చేసుకోవచ్చండి. ఇదిగోండి ఇలాగా ఈ ఎడ్జెస్ నొక్కుకోవాలి దగ్గరికి. ఇదిగోండి ఇలాగా అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం మంచిగా వేడెక్కనివ్వాలి ఆయిల్ని. తర్వాత ఒక్కొక్కటి ఇందులో వేసుకోవాలి. స్టవ్ లోలో పెట్టుకొని వేసుకోవాలి, మరీ క్రౌడీగా వేసుకోవద్దండి. మన ప్యాన్ని బట్టి వేసుకోవాలి. 3 కానీ 4 కానీ వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత తిరిగేసుకోవాలి. ఇలా తిరిగేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో వేగిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ముందే ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకుంటే తొందరగా కలర్ వచ్చేస్తాయి, ఈ తొనలు అనేవి క్రిస్పీగా రావు. ఇదిగోండి ఇలాగా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని షుగర్ సిరప్లో డిప్ చేసుకుందాము. షుగర్ సిరప్లో వేసే ముందు మాత్రం సిరప్ వేడిగా ఉండాలండి. ఒకవేళ చల్లారిపోతే గనక వేడి చేసుకోండి. దాంట్లో వీటిని వేసుకోవాలి. 2-3 అలాగ వేసుకొని ఒక్క నిమిషం ఇవంతా వీటిని బాగా కలుపుకోవాలి. అంటే షుగర్ సిరప్ మంచిగా పట్టేలాగా కలుపుకోవాలి.
ఒక్క నిమిషం కలుపుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. అంతే, చూసారు కదా, టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తున్నాయి కదా. చాలా బాగుంటాయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. మనం పండక్కనే కాదు, ఎప్పుడైనా మామూలుగా కూడా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మైదా పిండితోనే కాదు, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు.